పశ్చిమాసియాను మరింత సంక్షోభంలోకి నెట్టేలా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్రతరమవుతోంది. గత రాత్రి భారీ ఎత్తున క్షిపణులు, డ్రోన్లతో ఇరు దేశాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఇరాన్లోని నూట యాభై లక్ష్యాలపై దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. టెల్ అవీవ్లోని నివాసిత ప్రాంతాలపై మరోసారి ఇరాన్ క్షిపణులతో విరుచుకుపడింది. అటు పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధినేత పుతిన్ ఫోన్లో చర్చించుకున్నారు.
ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ప్రపంచ దేశాలు మొరపెట్టుకుంటున్నా ఇజ్రాయెల్, ఇరాన్ దేశాలు వెనక్కి తగ్గడం లేదు. ఒకరి ప్రాంతాలపై ఒకరు భారీగా డ్రోన్లు, క్షిపణులతో పరస్పర దాడులు చేసుకుంటున్నాయి. గత రాత్రి కూడా ఇరు దేశాలు వందల సంఖ్యలో క్షిపణులతో దాడులు జరుపుకున్నాయి. ఈ ఘర్షణలకు ఆజ్యం పోసేలా భీకర హెచ్చరికలు చేసుకున్నాయి. టెహ్రాన్ లక్ష్యంగా యుద్ధ విమానాలు, మిసైళ్లతో ఇజ్రాయెల్ దాడులు జరపగా టెల్ అవీవ్పై ఇరాన్ ఐదు విడతల్లో క్షిపణుల వర్షం కురిపించింది. ఇరాన్పై భీకర దాడులను కొనసాగిస్తున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. గత రాత్రి ఇరాన్లోని సైనిక స్థావరాలు, అణు స్థావరాలే లక్ష్యంగా నూట యాభై ప్రాంతాలపై దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైనిక ప్రతినిధి ఎఫీ డెఫ్రిన్ వెల్లడించారు. వాటిలో పలు స్థావరాలు ధ్వంసమైనట్లు చెప్పారు. అటు తమ నివాసిత ప్రాంతాలే లక్ష్యంగా ఇరాన్ దాడులు కొనసాగుతున్నాయని ఇజ్రాయెల్ వెల్లడించింది. అయితే టెహ్రాన్ వందల సంఖ్యలో ప్రయోగించిన క్షిపణులను ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ పూర్తి స్థాయిలో నివారించలేకపోయింది. దీంతో టెల్ అవీవ్తో పాటు పరిసర ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించాయి. దాడుల సమయంలో ఇజ్రాయెల్లో పౌరులను అప్రమత్తం చేస్తూ పలుమార్లు సైరన్లు మోగాయి. గత రెండు రోజుల్లో ఇజ్రాయెల్కు చెందిన మూడు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను కూల్చివేసినట్లు ఇరాన్ సైన్యం ప్రకటించింది. ఈ ఘటనలకు సంబంధించి ఇద్దరు ఇజ్రాయేలీ పైలట్లను బందీలుగా పట్టుకున్నట్లు తెలుస్తోంది. మరో పైలట్ మృతి చెంది ఉంటారని భావిస్తున్నారు. అటు ఈ ఘర్షణలకు మరింత ఆజ్యం పోసేలా ఇరు దేశాలు భీకర హెచ్చరికలు చేశాయి. పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తే సహించేది లేదంటూ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, ఆ దేశ రక్షణ మంత్రి కట్జ్ హెచ్చరించారు. ఇరాన్ అణు కార్యక్రమాన్ని, క్షిపణి వ్యవస్థలను సమూలంగా నిర్మూలించడమే తమ ధ్యేయమని స్పష్టం చేశారు. మరోవైపు తమ దేశంపై ఇజ్రాయెల్ బహుముఖ దాడులను యుద్ధ ప్రకటనగానే భావిస్తున్నట్లు ఇరాన్ తెలిపింది. దీనికి పూర్తి బాధ్యత అమెరికాదేనని ఆరోపించింది. ఇజ్రాయెల్ను కాపాడాలని చూస్తే పశ్చిమాసియాలోని అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ సైనిక స్థావరాలపై దాడులు చేస్తామని హెచ్చరించింది. ఇరాన్ ప్రతిదాడులకు దిగడంతో టెహ్రాన్లో వీధుల్లోకి వచ్చిన ప్రజలు ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. అటు పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధినేత పుతిన్ ఫోన్లో చర్చలు జరిపారు. దాదాపు యాభై నిమిషాల పాటు వారి మధ్య చర్చలు సాగినట్లు క్రెమ్లిన్ వెల్లడించింది. పశ్చిమాసియాలో పరిస్థితి ఆందోళనకరంగా ఉందని, ఇరాన్తో అణుచర్చలు జరగాల్సిందేనని ట్రంప్ అభిప్రాయపడ్డారని తెలిపింది. ఇటీవల ఇరాన్, ఇజ్రాయెల్ అధినేతలతో జరిగిన చర్చల సారాంశాన్ని ట్రంప్తో పుతిన్ పంచుకున్నారు. ఇరాన్ అణు కార్యక్రమంపై పరస్పర ప్రయోజనకర ఒప్పందం జరగాలని రష్యా కోరుకుంటుందని పుతిన్ తెలిపారు.
ఉక్రెయిన్ శాంతి చర్చలపైనా వారిద్దరూ మాట్లాడుకున్నట్లు క్రెమ్లిన్ తెలిపింది.